ఎందుకనంటే యేసుక్రీస్తు వారు మన పాపమును క్షమించుట కొరకు ఆయన ఏమైపోయినాడంటే మరణించినాడు ప్రియులరా. అంతేకాదు, మన పాపములను మనకు శాశ్వతంగా కనబడకుండా ఉండునట్లు మరి ఆయన పాతి పెట్టడానికి కూడా ఆయన ఏమైపోయినాడంటే మన కొరకు చనిపోయినటువంటి వాడుకున్నాడు. మరి ఈ యొక్క ఆధ్యాత్మిక ఆధ్యాత్మికమైనటువంటి సత్యాన్ని మనం ఎక్కడ చూస్తాం? కొలసి పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలోను, రోమపత్రిక ఆరవ అధ్యాయము ఆ నాలుగవ వచనంలోను ఈ విషయాన్ని మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. ఎందుకునంటే బైబిల్ గ్రంథము చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. మన యొక్క అపరాధముల నిమిత్తము, మన యొక్క దోషముల నిమిత్తము ఆయన చనిపోయినని దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. అపోస్తలుడైన పౌలు కొలసీలు రాస్తూ రెండవ అధ్యాయము పన్నెండవ వచనం చూస్తే, మీరు బాప్తిస్మమందు ఆయనతో కూడా పాతిపెట్టబడిన వారై ఆయనను మృతుల్లో నుండి లేపిన దేవుని ప్రభావం ముందు విశ్వసించుట.